Repair hair transplantation కోసం ఎలాంటి క్లినిక్లను ఎన్నుకోవాలి? మీరు ఆల్రెడీ రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వచ్చారంటేనే అర్థం మీ మొదటి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయిందని. రెండోసారి మనం మోసపోవడం చాలా ఇబ్బందికరం. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోసారి మీరు ఈ రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ క్లినిక్ ఎన్నుకునేటప్పుడు ఒక ఎక్స్పర్టైజ్డ్ టీమ్ ఉన్న ఎక్స్పీరియన్స్ డాక్టర్ని మాత్రమే ఎన్నుకోండి. ఎందుకు? మీకు ఆల్రెడీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన clinic obviously that will be a fake clinic. So first time చేసిన హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మీ తలపైన ట్రైనింగ్ అయ్యి మీ డోనర్ ఏరియాలో ఇష్టం వచ్చినట్లు తీసేసి ఉంటారు. ప్రైమ్ డోనర్ ఏరియా విపరీతంగా డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. ఆల్మోస్ట్ ఎంత తీయొచ్చు అంత తీసేసి ఉంటారు. సో ఇక్కడ చాలా తక్కువ లిమిటేషన్ ఉంటుంది. స్ట్రైట్ గా చేసే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కన్నా రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా కష్టం అనేది. అందుకే లిమిటెడ్ డోనర్ ఏరియా ఉంటుంది. ట్రాన్స్ప్లాంట్ చేసిన ఏరియా పాక్షికంగా కానీ పూర్తిగా కానీ పాడైపోయి ఉంటుంది. అంటే హెయిర్స్ వచ్చిండవు, టెంటింగ్, పిట్టింగ్ ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయి ఉంటాయి. పెట్టిన హెయిర్ యాంగులేషన్ సరిగా ఉండవు. ఇటువంటి కారణాల వల్ల హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఫెయిల్ కావడం జరుగుతుంది. సో రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది ఒక ప్రాపర్ టీమ్ మాత్రమే సమర్థవంతంగా చేయగలదు. స్ట్రైట్ గా చేసుకునే ఫస్ట్ టైం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కంటే రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది శ్రమతో కూడుకున్న పని అండ్ ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయ్యే పని కూడా. ఈసారి మళ్ళీ ఈ ప్రైస్ వార్లో పడి మళ్ళీ చీప్ క్లినిక్ల బారిన పడకుండా ఒక మంచి సర్జన్ ని ఎన్నుకోండి. లిమిటేషన్స్ ని అర్థం చేసుకోండి, కాస్టింగ్ ని కూడా అర్థం చేసుకొని మీ రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ని ఒక సమర్థవంతమైన డాక్టర్ కి మాత్రమే అప్పగించండి. లేకుంటే రెండోసారి కూడా బాధపడాల్సి వస్తుంది. రెండోసారి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయితే ఇక అదే లాస్ట్ ఛాన్స్, మళ్ళీ ఎప్పుడు ఏమీ చేసుకోలేము. కాబట్టి ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో డోనర్ ఏరియా ఆల్రెడీ మొదటి క్లినిక్ లో తీసేసి ఉంటారు కాబట్టి వీలైతే మన గడ్డం నుంచి అండ్ ఛాతీ నుంచి కూడా కొన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని ప్రాపర్ గా కౌన్సిలింగ్ పొంది మాత్రమే ఒక ప్రాపర్ క్లినిక్ కి రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం వెళ్ళండి. మా సర్వే ప్రకారము చాలా కొద్ది మంది మాత్రమే ఈ రిపేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ని సమర్థవంతంగా సక్సెస్ఫుల్ గా చేయగలరు. జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. అండ్ మీకు ఎక్స్పర్టైజ్డ్ సర్జన్స్ కావాలన్నా, మంచి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం మీరు చూస్తున్నారన్నా, ఏ క్లినిక్స్ ఎంచుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి తెలియకుండా అయోమయంలో ఉన్నా తప్పకుండా మా హెల్ప్ లైన్ కాల్ చేయండి. 6 సంవత్సరాలకు పైగా ఎక్స్పీరియన్స్ ఉన్న మా కౌన్సిలర్స్ మీ అందరికీ హెల్ప్ చేసేదానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. స్క్రీన్ పైన కనపడే నంబర్స్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. ఇటువంటి నిజమైన సమాచారాన్ని ఇచ్చే ఇలాంటి హెల్ప్ లైన్ ఛానల్స్ని ఆదరించండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. And don't forget to subscribe. This is Sohail Khan signing off.